వచ్చింది.
హ్మ్.
అట్లాంటి ప్రాబ్లం ఉంటుంది. వాగు ఉన్నట్టుండి పొంగుతుంది.
అవును. అవును. అవును.
వాగు నీళ్లు వర్షం వస్తేనే పొంగాలని కూడా లేదు, ఎక్కడో ఆ వాగు పరివాహక ప్రాంతాలు ఎక్కడో వచ్చే వాటర్ ఇక్కడికి వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి దానికి ఆల్టర్నేటివ్ అనేటటువంటిది అందరూ చెప్తున్నది కూడా, బాబు గారిని ఎవరూ విభేదించట్లేదు, ద్వేషించట్లేదు. సరే, వైసీపీ వాళ్ళని వదిలేద్దాం, మిగతా వాళ్ళందరూ కూడా ఆయన పాజిటివ్గా ఉండేవాళ్ళు కూడా కోరుకుంటుంది ఆ ఇరిగేషన్ వాళ్ళతో కూర్చుని స్పష్టమైన ప్రణాళికను తయారు చేయండి.
హ్మ్. హ్మ్.
ఒకటి కాదు రెండు ఆల్టర్నేటివ్స్ చూడండి. ఒకటి రిజర్వాయర్స్ ఆల్టర్నేటివ్ అన్నారు, రెండవది కాలువలు అంటున్నారు, మూడవది ఆ నీళ్ల సప్లై అంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇదంతా ఒకటే దాంతో ముడిపడి ఉన్నాయి.
అవును.
ఇవి కాకుండా నీళ్ళని కృష్ణానదిలోకి పంపించేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేపు కృష్ణానది మొన్నటిసారి వచ్చినట్టే వస్తుంది.
హ్మ్. హ్మ్.
కృష్ణానది పన్నెండు అడుగులు నీళ్లు అనేటటువంటిది ఎప్పుడూ నిల్వ ఉంటుంది.
హ్మ్.
బట్ ఓవరాల్గా ఆ ప్రకాశం బ్యారేజీ లెక్క చూసుకున్నప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు అడుగులు ఉంటుంది.
హ్మ్.
నూట యాభై ఏళ్ల క్రితం వచ్చినటువంటి వరదల్లో ఎంత వచ్చిందో దానికంటే ఒక ఇంచు ఎక్కువ కట్టారు బ్యారేజీ, ప్రకాశం బ్యారేజీ రెండు ఇంచులో మూడు ఇంచులో ఎక్కువ కట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న రోసయ్య గారు ఉన్నప్పుడు వచ్చినప్పుడు ప్రకాశం బ్యారేజీకి సరిగ్గా చెప్పాలంటే ఒక చిన్న కర్ర ఈ సైజు కర్రతో టచ్ చేయొచ్చు, అక్కడికి వచ్చినాయి వాటర్ ప్రకాశం బ్యారేజీకి.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు ఇరవై రోజులు పాతిక రోజులు కదా, జాగ్రత్తగా ఫ్లోని మేనేజ్ చేసుకుంటూ కింద ఎప్పటికప్పుడు ప్రకాశం.
హ్మ్. హ్మ్.